Hi friends and VIPs, ఇప్పుడు మనకు ఒక semi commercial plot అనేది సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు దమ్మాయిగూడ పెట్రోల్ పంప్ దగ్గర అండి. ఇది చూడొచ్చు, HP Bharat petrol pump. ఇది మెయిన్ రోడ్. ఇది దమ్మాయిగూడ మెయిన్ రోడ్ నుంచి పెట్రోల్ పంప్ పక్క నుంచి లోపలికి వెళ్ళాలండి. జస్ట్ ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ వస్తుంది మనకు. సెకండ్ బిట్ అవుతుంది కమర్షియల్. ఈ కమర్షియల్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది మనకి. ఇది దమ్మాయిగూడ సర్కిల్లో వస్తుందండి. దమ్మాయిగూడ ఎక్స్ రోడ్ నుంచి కొంచెం జస్ట్ ముందటికి వస్తే మనకు పెట్రోల్ పంప్ వస్తుంది. ఆ పెట్రోల్ పంప్ దగ్గరనే వస్తుంది. ఇది జిహెచ్ఎంసీలో వస్తుందండి. ఇది అండర్ కాప్రా మున్సిపాలిటీలో వస్తుంది. ఇది మొత్తం 444 గజాలు ఉందండి మనకి. ఇది త్రీ సైడ్ రోడ్స్ ఉంటాయి. East, south and west three side road ఉన్నది. చూడొచ్చు, ఇదే మనకు ఓపెన్ ప్లాట్ అనేది సేల్కు ఉన్నది. 444 గజాలు. ఇది వెస్ట్ సైడ్ రోడ్డు. ఇది 40 ఉంటుంది రోడ్ ఫేసు. వెస్ట్ సైడ్ 40 ఉంటుంది అండ్ ఈస్ట్ సైడ్ 40 ఉంటుంది. సౌత్కి వచ్చేసి 100 వస్తుంది. ఇది 30 feet road. West side 30 feet road ఉంటుంది. ఇది వచ్చేసి సౌత్ సైడ్ రోడ్ అండి. ఇది సౌత్ సైడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది డైమెన్షన్ వచ్చేసి సౌత్ సైడ్ 100 వస్తుంది రోడ్ ఫేసు. ఈ బీస్మిట్ పెట్టారు కదా, ఇదే అండి ప్లాటు. బీస్మిట్ పెట్టిన కాడ నుంచి మనకు ప్లాట్ అనేది చూడొచ్చు. మంచి ఏరియా అండి ఇది, వెల్ డెవలప్డ్ ఏరియా. మనకి ఇందులో 444 గజాలు అనేది సేల్కు ఉంది. కమర్షియల్ వస్తుంది, సెమీ కమర్షియల్ ఇది. ఇది ఈస్ట్ సైడ్ రోడ్ చూడొచ్చు. మనకు మున్సిపల్ వాటర్ వస్తుంది, సీసీ రోడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ఇది మనకు రోడ్ ఫేస్ వచ్చేసి 40 వస్తుంది ఈస్ట్ సైడ్ కూడా చూడొచ్చు. అపార్ట్మెంట్ కానీ అండ్ కమర్షియల్ షటర్స్ కానీ వేసుకోనికి చాలా బాగుంటుందండి. అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేయొచ్చు, చాలా బాగా వస్తుంది. అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేసినా కూడా బాగా వస్తుంది. మనకు త్రీ సైడ్ రోడ్ ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ బాగుంటుంది. లేదంటే కమర్షియల్గా షటర్స్ కూడా వేసుకోవచ్చు. మంచి బిజినెస్ అయ్యే ఏరియా అండి ఇది. దమ్మాయిగూడ పెట్రోల్ పంప్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది, చాలామందికి తెలుసు దమ్మాయిగూడ పెట్రోల్ పంప్. సర్కిల్ దమ్మాయిగూడ ఎక్స్ రోడ్ నుంచి కాప్రా వెళ్ళే రూట్లో ఉంటుంది, రాధిక వెళ్ళే రూట్లో. ఇది కాప్రా మున్సిపాలిటీలో వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువనే ఉందండి. ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్. ఇది ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి ఇది. చూడొచ్చు, మనకి ఇది దమ్మాయిగూడ పెట్రోల్ పంప్ అనేది పక్కనే. మెయిన్ రోడ్ నుంచి అయితే జస్ట్ సెకండ్ బిట్టే వస్తుంది. Thank you for watching.